అల్లాహ్ ప్రతిఫల దినానికి యజమాని. ఆయనే యజమాని మరియు సార్వభౌమాధికారి. విశ్వం ఆయన ఆధీనం, అలాగే ఆయన సార్వభౌమాధికారం మరియు పాలన కింద ఒక రాజ్యం. అల్లాహ్ అధికారం అంతటా వ్యాపించి ఆవరించి ఉంది. ఆయన ఆధీనంలో ప్రతిది ఉంది. అల్లాహ్ సర్వసార్వభౌమాధికారానికి యజమాని. అదేవిధంగా మనిషి తన శరీర అవయవాలకు సంబంధించి యజమాని మరియు సార్వభౌమాధికారి అనుకుంటాడు. నిజానికి అల్లాహ్ యజమాని, అల్లాహ్ ఏ అసలైన యజమాని. అల్లాహ్ ప్రపంచానికి మరియు పరలోకానికి, సమస్తానికి యజమాని. అయినప్పటికీ మనిషి తనను తాను ఈ ప్రపంచంలోని వస్తువులు మరియు వ్యవహారాలకు యజమానిగా భావిస్తాడు కాబట్టి అతను అసలు యజమాని అయిన అల్లాహ్ పట్ల నిర్లక్ష్యంగా ఉంటాడు. అల్లాహ్ ఏకైక సర్వశక్తిమంతుడు యజమాని, ఎవరు యాజమాన్యంలో భాగస్వామ్యులు లేరు. ప్రతిఫల దినానికి యజమాని అల్లాహ్ అని ప్రతిరోజూ ప్రార్థన చేసే వ్యక్తి ఎల్లప్పుడూ పునరుత్థాన దినం మరియు లెక్కింపు దినాన్ని గుర్తుంచుకుంటాడు. అతను ఏ పని చేయాలనుకుంటున్నాడో ముందు అతను మొదట ప్రతిఫల దినం నాడు లెక్కల పుస్తకం గురించి ఆలోచిస్తాడు. పునరుత్థాన దినం పేర్లలో ఒకటి యౌమిద్దీన్, అంటే శిక్ష మరియు ప్రతిఫలం యొక్క రోజు. పవిత్ర ఖురాన్ పునరుత్థాన దినాన్ని తిరస్కరించే వారి గురించి ఇలా చెబుతుంది. వారు అడుగుతారు, ప్రతిఫల దినం ఎప్పుడు వస్తుంది? మళ్ళీ ప్రతిఫల దినం ఇది ఏ ఆత్మ మరొక ఆత్మకు ఉపయోగపడని రోజు మరియు ఆ రోజు అన్ని ఆజ్ఞలు అల్లాహ్కు చెందుతాయి. ప్రతిఫల దినం యొక్క యజమాని అల్లాహ్ మాత్రమే అనేది ఒక హెచ్చరిక. ఓ ప్రార్థించేవాడా, ఈ రోజు నుండి రేపటి గురించి ఆలోచించండి. సంపద లేదా పిల్లలు మీకు ప్రయోజనం చేకూర్చని రోజు. మీ బంధువులు మరియు మీ పిల్లలు మీకు ప్రయోజనం చేకూర్చని రోజు. క్షమాపణ అడగడానికి నాలుకకు అనుమతి లేని రోజు లేదా మనసుకు ఆలోచించే అవకాశం లేని రోజు. అల్లాహ్ కృప తప్ప మరేదీ ప్రయోజనం చేకూర్చని మరియు ప్రయోజనం చేకూర్చని రోజు. కరుణామయుడు అయిన అల్లాహ్ ప్రతిఫలపు దినపు యజమాని. ప్రతి ముస్లిము ఆశ మరియు భయము కలిసి ఉండాలి. ఓ ప్రవక్త సల్లల్లా అలైహి వసల్లం, ఇలా చెప్పండి, నేను క్షమించేవాడిని, కరుణామయుడిని మరియు నా శిక్ష బాధాకరమైనది నా సేవకులకు తెలియజేయండి. అల్లాహ్ ఇలా వర్ణించబడ్డాడు: పశ్చాత్తాపాన్ని అంగీకరించేవాడు, దయకలవాడు, శిక్షలో కఠినుడు. ఏదేమైనా కరుణామయుడు ఆశను కలుగచేసేవాడు, భయాన్ని రేకెత్తిస్తాడు. దైవిక దయ పట్ల గర్వపడకుండా లేదా నిస్సహాయంగా ఉండేందుకు ముస్లింలు భయం మరియు ఆశ, భయము మరియు ఆకాంక్షల మధ్య ఉండాలి.